వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. Sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. మన జీవన ప్రయాణము రెండు అంశాలపైన ముడిపడి ఉంటుంది. ఒకటి మన ప్రారబ్ధము, రెండవది భగవంతుడికి మన పట్ల దయ, అదేవిధంగా ఆయన అనుగ్రహాన్ని బట్టి మన జీవితము ముందుకు సాగుతూ ఉంటుంది. ఇందులో ఈ రెండింటిపైన దేనిపైన మనకు అదుపు ఉండదు. ప్రారబ్ధాన్ని మనం అదుపు చేసుకోలేము. దైవం యొక్క దయా అనుగ్రహం ఎలా ఉంటుందో కూడా మనం నిర్ణయించుకోలేము. ఇవి రెండు మన చేతిలో లేనటువంటి పనులు. సాధారణంగా మానవుణ్ణి బాగా కృంగదీసేది, మానవుణ్ణి ఓటమి అంచుకు తీసుకెళ్లేటువంటిది ప్రారబ్ధం. ఈ ప్రారబ్ధాన్ని అనుభవిస్తున్నప్పుడు ఎంత కష్టంగా ఉంటుందంటే జీవితము. నిజంగా అసలు బలవన్మరణాలు పొందేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు ప్రారబ్ధ కర్మల వల్ల. కానీ బాబాను ఆశ్రయించినటువంటి వారి యొక్క అదృష్టం ఏమిటంటే వారు ప్రారబ్ధం పట్ల ఏమాత్రం కూడా భయాందోళన కలిగి ఉండరు. ఎందుకంటే వారికి బాబా దయ పట్ల, అనుగ్రహం పట్ల పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఉంటారు. అందుకని ప్రారబ్ధాన్ని గురించి బాబాను ఆశ్రయించినటువంటి మనం ఎవ్వరము కూడా చింతించాల్సినటువంటి అవసరం లేదు. మన ప్రారబ్ధ కర్మలు అనుభవించేటువంటి సమయంలో బాబాకు మన పైన దయ కలిగితే ఆయన అనుగ్రహం ఎంత అద్భుతంగా ఉంటుందంటే, అందుకనే బాబాను ఆశ్రయించినటువంటి భక్తులు ఎవ్వరూ కూడా ప్రారబ్ధ కర్మల గురించి బాధపడరు. బాధపడకపోగా ఆ ప్రారబ్ధ కర్మలు అనుభవించేటప్పుడు ఎంత మానసిక ధైర్యాన్ని, మానసిక దృఢత్వాన్ని కలిగి ఉంటారంటే, బాబా ఉండగా ఖచ్చితంగా మేము పడిపోయేటువంటి చోట ఈ ప్రారబ్ధం అనేటువంటి ఈ కర్మను అనుభవించేటప్పుడు బాబా ఎప్పుడూ మనల్ని కనిపెట్టుకుని ఉంటారు అనేటువంటి దృఢ నిశ్చయంతో, ధైర్యంతో ఉంటారు. కేవలం సద్గురువును ఆశ్రయించినటువంటి వారికి మాత్రమే ఇంత ధైర్యం ఉంటుంది, ఇతరులకు ఇది అసాధ్యం. ఒక్కొక్కసారి మన పరిస్థితి ఎలా మారుతుందంటే, పంచభక్ష పరమాన్నాలు మన ముందు ఉన్నా కూడా దానిని తినడానికి చేతులు కట్టేసి ఉంటాయి. ఇతరులైతే రోదిస్తారు, ఏడుస్తారు, కింద పడి పొర్లాడుతారు. అరే భగవంతుడా, నా కళ్ళెదుట కనిపించేటువంటి దాన్ని నేను ఎందుకు అనుభవించలేకపోతున్నాను, ఆ పంచభక్ష పరమాన్నాలను నేను ఎందుకు తినలేకపోతున్నాను అని చెప్పి నిత్యము రోదిస్తూ ఉంటారు. కానీ బాబాను ఆశ్రయించినటువంటి వాళ్ళు ఏం చేస్తారు తెలుసా?
తమ చేతులను బాబాయే కట్టివేశారు. మాకది చూడడానికి పంచభక్ష పరమాన్నాల్లాగా కనిపిస్తున్నా సరే అది తింటే నాకు హాని కలుగుతుంది, కాబట్టి బాబా యొక్క అనుమతి లేదు ఆ పంచభక్ష పరమాన్నాలను తినడానికి అని చెప్పి అంత మనోనిబ్బరంతో అంత మనోధైర్యంతో ఉండగలిగేటువంటిది ఒక్క బాబా భక్తులు మాత్రమే. ఎందుకంటే మనందరికీ అనుభవం, బాబా ఎప్పుడూ కూడా ఓడిపోనివ్వడు. ఓడిపోయేటువంటి తరుణంలో ఎంత అద్భుతంగా చాకచక్యంగా అక్కడి నుంచి బయటపడేస్తారనడానికి మీకు ఒక అద్భుతమైనటువంటి ఒక జీవన సంఘటన మీకు చెప్తాను. బాబానే సర్వస్వంగా భావించినటువంటి ఒక యువతి తన 30వ ఏట ఇద్దరు పిల్లలు, 6 ఏళ్ల పిల్లవాడు ఒకడు, 3 ఏళ్ల పిల్ల కలిగి ఉండి తన 30 ఏళ్ల ప్రాయంలో భర్తను కోల్పోతుంది. భర్తను కోల్పోయినప్పుడు తను ఏమాత్రం కూడా అధైర్యపడలేదు. ఇది కూడా బాబా నిర్ణయమే అనుకుంది. అనుకుని తనకు పుట్టింటి వారున్నారు, మెట్టింటి వారున్నారు, ఖచ్చితంగా వీళ్ళిద్దరూ కూడా ఆదుకుంటారని చెప్పి ఆవిడ ఎంతో మనోనిబ్బరంతో ఉంది. భర్తను కోల్పోయినటువంటి ఒక 3 రోజులు కాస్త మానసికంగా ఇబ్బంది పడ్డది తప్ప తర్వాత తనను తాను ధైర్యం తెచ్చుకొని, ఎందుకంటే పిల్లల కోసం తాను బ్రతకాలని చెప్పి ఎంతో ధైర్యాన్ని తెచ్చుకుంది. కానీ పరిస్థితులు తారుమారయ్యాయి. అంటే ప్రారబ్ధ కర్మ ఎంత బలంగా ఉంటుందంటే మన అనుకునేటువంటి వాళ్ళని కూడా దూరం చేసేస్తుంది. పుట్టింటి వారు పెట్టినటువంటి కండిషన్ ఏంటంటే, ఈ పిల్లల్ని నువ్వు మీ అత్తింట్లో వదిలేసి మరలా వస్తే నీకు పునర్వివాహం చేస్తాం. అత్తింటి వారు ఏమంటున్నారు, మా కొడుకే లేడు, మేం వృద్ధులము, వీరి భారాన్ని ఎక్కడ మోస్తాము, నువ్వు తప్పించుకోవడానికి వీరిని మా పైన తోసేస్తున్నావు అని చెప్పి వాళ్ళు అంటారు. కానీ ఆ అమ్మాయి ఒకే ఒక ధైర్యంతో ఖచ్చితంగా బాబా ఉన్నాడు, ఈ పిల్లల్ని నేను సాకుకుంటానని చెప్పి పుట్టింటికి మెట్టింటికి దూరంగా ఉంటూ ఒక ట్రస్ట్ వారు నడుపుతున్నటువంటి స్కూల్లో టీచర్గా చేరుతుంది. కానీ అక్కడ చేరిన తర్వాత తను సమాజంలో నివసిస్తున్నటువంటి ఆ ప్రాంతంలో ఆ అమ్మాయి పట్ల ఒక చులకన భావంతో చూడటం, అంటే భర్త చనిపోయినటువంటి స్త్రీ ఏ తోడు లేకపోతే అందున యవ్వనంలో ఉన్నటువంటి స్త్రీని సమాజం ఎట్లా చూస్తుందో తెలుసు కదా. చాలా సందర్భాల్లో పిల్లల పేరు మీదనో పిల్లలను ఏదో పలకరిస్తూనో ఆ కాలనీలో ఉన్నటువంటి మగవాళ్ళు మెల్లిగా ఇంట్లోకి రావడం, స్కూల్లో కూడా ఒక చులకన భావంతో చూడడము తను భరించలేకపోయింది. బాబా ముందు ప్రతిరోజు రోధిస్తుంది. బాబా ఇది పరీక్ష అని నాకు తెలుసు, కానీ ఈ పరీక్షలో నెగ్గేటువంటి శక్తిని నువ్వే ఇయ్యాలని చెప్పి బాబాను కోరుతూ ఉంది. భర్త చనిపోయి సంవత్సరం పూర్తిగా వస్తుంది. అయినా సరే పరిస్థితులు ఏమాత్రం కూడా మారడం లేదు. తను ఒక నిర్ణయానికి వచ్చింది. ఆ నిర్ణయం ఏమిటంటే, తను ఉద్యోగం మానేయడానికి ఒక నెల నోటీసు ప్రిన్సిపాల్ గారికి ఇస్తుంది. దానికి కారణాన్ని ప్రిన్సిపాల్ గారు అడుగుతారు. ఇది నా వ్యక్తిగత కారణం అని చెప్పి ఆవిడ చెప్తుంది. కానీ ఆ ప్రిన్సిపాల్కు ఎక్కడో ఒక అనుమానం తలెత్తింది. అంటే ఈ అమ్మాయికి ఏ ఆధారం లేదు, ఎందుకు ఉద్యోగం మానేస్తుంది అని చెప్పి ఆ నెల నోటీస్ ఇచ్చినటువంటి ఆ సమయంలో అమ్మాయినే ఆ ప్రిన్సిపాల్ గారు గమనిస్తూ ఉన్నారు. కానీ తను ఒక పెద్ద నిర్ణయం తీసుకుంది. రిజైన్ చేసిన తర్వాత తన లాస్ట్ వర్కింగ్ డే రోజు పిల్లలకు కొంత విషం పెట్టి తను విషం తీసుకొని చనిపోవాలనుకుంది. ఇది బాబా కూడా నా కష్టాన్ని తీర్చలేడు అనేటువంటి, ఇక ఓడిపోతున్నాననేటువంటి దాంట్లోకి వెళ్ళిపోయింది. కానీ ప్రిన్సిపాలు ఈ అమ్మాయి యొక్క మానసిక స్థితిని బాగా అబ్జర్వ్ చేస్తున్నాడు. అతను కూడా గొప్ప భక్తుడు. అంతేకాదు, ఒక ట్రస్ట్ ద్వారా నడుస్తున్నటువంటి ఆ స్కూల్కు ప్రిన్సిపాల్గా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి తను కుటుంబము, సంసారము ఇదంతా ఉంటే ఈ బాధ్యతలకు కొంత ఇబ్బంది కలుగుతుందని చెప్పి వివాహం చేసుకోలేదు. 40 సంవత్సరాలు వచ్చినా సరే వివాహానికి దూరంగా ఉన్నాడు. కానీ ఒకానొక రోజు రాత్రి తనకు ఆలోచన వస్తుంది, బాధ్యతలకు ఇబ్బంది అవుతుందని చెప్పి వివాహాన్ని చేసుకోలేదు. కానీ ఆ అమ్మాయికి గనక తను తోడైతే ఆ అమ్మాయి కూడా ఈ సేవలో భాగస్వాములు అవుతుంది, ఆ ఇద్దరు పిల్లలకు మంచి భవిష్యత్తునిచ్చినటువంటి వాడిని అవుతానని చెప్పి బాబా దగ్గర 2 చీటీలు వేస్తాడు. అమ్మాయి ముందు ఈ ప్రతిపాదన చెప్పాలా వద్దా అని చెప్పి. లాస్ట్ వర్కింగ్ డే రానే వచ్చింది. అమ్మాయి వద్ద తన మనసులో ఉన్నటువంటి మాట, అది కూడా బాబా ఇచ్చినటువంటి అనుమతి చీటీని తీసి అమ్మాయికి చూపెడతాడు. ఆ అమ్మాయికి నోటి మాట రాలేదు. మరికొద్ది గంటల్లో తన నిర్ణయం ఇంప్లిమెంట్ చేయాలి, పిల్లలకు విషయం ఇచ్చి తాను చనిపోవాలి. మరికొద్ది గంటల్లో ఓడిపోతాననగా బాబా ఇంత అద్భుతమైనటువంటి మరొక జీవితాన్ని ప్రసాదిస్తుంటే అమ్మాయి ఎందుకు కాదంటుంది? అమ్మాయి ప్రిన్సిపల్ గారితో చెప్తుంది, బాబా నన్ను కొలిమి దాకా తీసుకెళ్ళాడు, సెగ తగులుతూ ఉంది, కానీ ఓపికతో భరిద్దామనుకున్నా, నా వల్ల కాలేదు. ఈరోజు రాత్రి పిల్లలకు విషాన్ని ఇచ్చి నేను విషం తీసుకొని చనిపోదామనుకున్నాను. మీలాంటి సహృదయులు తోడుగా ఉంటా అంటే నేను కాదనలేను. సమాజం ఏమనుకున్నా నాకు ఇబ్బంది లేదు. సమాజం నన్ను ఎప్పుడూ కూడా తన హక్కున చేర్చుకోలేదు. పుట్టింటి వారు మెట్టింటి వారు కూడా ఎవరు నన్ను హక్కున చేర్చుకోలేదు. అంతో ఇంతో నన్ను కనిపెట్టుకొని నేను ఓడిపోకుండా ఇప్పుడు కూడా మీలాంటి వ్యక్తిని తోడు చేశారు బాబా, ఆయన నిర్ణయానికి తలొగ్గుతానని చెప్పి అతన్ని వివాహం చేసుకుంటుంది. అంటే కొద్ది గంటల్లో ఇక ఓడిపోతాను, ఇక నా వల్ల కాదు అనుకుంది. కానీ బాబా అద్భుతమైనటువంటి బంగారు భవిష్యత్తునిచ్చాడు. అంటే భర్త చనిపోవడం, అవమానాలు ఎదుర్కోవడం, తను ఇక ఓడిపోతున్నాను అనుకోవడం, ఇదంతా కూడా ప్రారబ్ధం పెట్టేటువంటి హింస. ఇది ప్రారబ్ధం ఎప్పుడూ కూడా మనల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. బాబా భక్తులుగా మనము ఆ ప్రారబ్ధాన్ని అనుభవిస్తున్నప్పుడు ఎవరమైతే ధైర్యంగా ఉంటామో వాళ్ళని ఖచ్చితంగా బాబా మళ్ళీ నిలబెడతాడు. మనం ఖచ్చితంగా నిలదొక్కుంటాం. శ్రీ sai సచ్చరిత 34వ అధ్యాయంలో చదువుకుంటాం పిల్లై లీల. పిల్లై అంటే బాబాకు చాలా ఇష్టం. ఎప్పుడు బాబా పక్కన కూర్చుని పెట్టుకునేటువంటి వారు, బాబా వారు చిలుమునిచ్చేటువంటి వారు. అంతేకాదు ఎంతో ప్రేమగా పిల్లైని బాపు అని సంబోధించేటువంటి వారు. బాపు అంటే తండ్రి అని. అంత బాగా చూసుకున్నటువంటి పిల్లైకి బాబా పట్ల కూడా పిల్లైకి అమితమైనటువంటి విశ్వాసం. కానీ ప్రారబ్ధ కర్మ, ఆ ప్రారబ్ధ కర్మ గనియా కురుపుల రూపంలో కాళ్ళను ఇబ్బంది పెడుతూ ఉంది. ఓర్చుకున్నాడు, ఓర్చుకున్నాడు, ఓర్చుకున్నాడు. బాబా సాహచర్యంలో ఉన్నాం కదా, ఈ ప్రారబ్ధాన్ని ఓర్చుకోవాలి ఓర్చుకోవాలనుకున్నాడు. కానీ చివరి స్థితిలో ఆ ప్రారబ్ధాన్ని ఓర్చుకోలేక బాబా కబురు పెడతాడు. బాబాను అడగండి, ఈ దాన్ని నేను ఇప్పుడు అనుభవించలేను, అంత శక్తి నాకు లేదు, కానీ ఈ కర్మను ఎప్పటికైనా నేను అనుభవించాల్సిందే, ఇది ప్రారబ్ధం, ఇది కొన్ని జన్మలకు ట్రాన్స్ఫర్ చేస్తే దాన్ని ఆనందంగా అనుభవిస్తాను, నేను బాబాను తీసేయమని చెప్పి అడగట్లేదు. నేను దీన్ని అనుభవించడానికి మరికొన్ని జన్మలకు ట్రాన్స్ఫర్ చేస్తే నేను ఇప్పుడు కొంచెం ఆయన సాహచర్యంలో సుఖంగా ఉండదలుచుకున్నానంటారు. బాబా ఒకే మాట చెప్తాడు, ఎందుకు పిల్లై మరలా మరలా మరమర జన్మల్లో దీన్ని అనుభవించాలి, అతన్ని తీసుకురండి అని అంటారు. ప్రేమతో బాబా తను కూర్చున్నటువంటి చోట పక్కన కుడివైపు కూర్చోబెట్టమని చెప్తారు పిల్లైని. కూర్చుంటే బాబా అంటాడు, ఎందుకు మనం ఈ ప్రారబ్ధాన్ని జన్మజన్మలు అనుభవించాలి? ఏ నేను లేనా, మనం కలిసే ఈ ప్రారబ్ధాన్ని అనుభవిద్దామని అంటారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మన ప్రారబ్ధ కర్మలను మనం అనుభవిస్తున్నప్పుడు, మనం ఇబ్బంది పెడుతున్నప్పుడు దానిని ఖచ్చితంగా బాబా కొంత స్వీకరించి ఆయన కూడా మన బాధను ఆయన మోస్తున్నారనేటువంటి విషయాన్ని మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. దానికి సంబంధించే కదా కపర్దే కొడుకుకు సంబంధించినటువంటి ప్లేగు పొక్కులను ఏ విధంగా తెచ్చుకున్నాడు. తల్లి అల్లాడిపోతుంది కదా, పసిబాలుడు ఆ పొక్కుల యొక్క నొప్పికి భరించలేడు, విపరీతమైనటువంటి మంట ఉంటుంది ప్లేగు పొక్కులు, నా కొడుకు భరించలేడు అని చెప్పి తల్లి రోదిస్తూ ఉంటే బాబా కఫ్నీ ఎత్తి చూపెడతాడు ప్లేగు పొక్కులు. ఆ పిల్లవాడి యొక్క ప్లేగు పొక్కులు అనేటువంటి ఆ ప్రారబ్ధాన్ని బాబా ఏ విధంగా స్వీకరించారో చూడండి.
మనం అనుకుంటాము ప్రారబ్ధం మనం ఒక్కలమే అనుభవిస్తున్నామని చెప్పి. సద్గురువును ఆశ్రయించినటువంటి ప్రతి ఒక్క భక్తుడి యొక్క ప్రారబ్ధంలో పడేటువంటి బాధను 50% పైగా బాబా అనుభవిస్తాడు. దీన్ని గుర్తుపెట్టుకుంటే మనకు గొప్ప ధైర్యం వస్తుంది. చాలామంది ఈ విషయం తెలియక కృంగిపోతూ ఉంటారు. బాబాతత్వంలో కృంగిపోవడం, ఓడిపోవడం అనేటువంటిది ఉండదు. ప్రారబ్ధం అనేటువంటిది అనుభవించాల్సింది అనుభవించడమే. కానీ అనుభవించే సమయంలో మనకున్నటువంటి వరం ఏంటంటే మనం ధైర్యంగా ఉండగలుగుతాం. ఈ ప్రారబ్ధం అనేటువంటిది మనల్ని పూర్తిగా ముంచేసిన బాబా చివరి క్షణంలో మళ్ళీ వచ్చి మనల్ని అందులో నుంచి తీసి బయట వేస్తారనేటువంటి విశ్వాసం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఆ విశ్వాసం ఉండాల్సిందే. బాబా భక్తులుగా మనకున్నటువంటి ఒక వరం ఇది. చాలామంది ఎందుకు బలవన్మరణాలకు పాల్పడతారు ప్రారబ్ధ కర్మను అనుభవించలేక? కష్టం రాగానే ఎందుకు అంత పెద్ద నిర్ణయాలు తీసుకుంటారంటే వారికి వారు నమ్మినటువంటి దైవం పట్ల పరిపూర్ణమైనటువంటి విశ్వాసం లేకపోవడం. కానీ సద్గురు శ్రీ సాయిబాబాను ఆశ్రయించినటువంటి వాళ్లకు 100కి 99 మందికి అసలు సడలనటువంటి ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యమే మనకు వరం. మానవ జీవితంలో నేను రెండు అంశాలని చెప్పాను కదా, ఒకటి ప్రారబ్ధ కర్మ, రెండవది మనం నమ్మినటువంటి భగవంతుడు మన పైన చూపేటటువంటి దయ, అనుగ్రహం, వీటిపైనే మన జీవితం ఆధారపడి ఉంటుందని చెప్పి. దీంట్లో రెండవ దానికి అసలు లోటు లేకుండా మనకుంటుంది. శ్రీ సాయిబాబా ఎప్పుడూ తన భక్తుల పట్ల దయ కలిగి ఉంటాడు. ఎప్పుడూ అనుగ్రహ ప్రవాహాన్ని వారి జీవితాల్లో కురిపిస్తూనే ఉంటారు. ఇక ప్రారబ్ధం అనేటువంటిది చాలా సంక్లిష్టమైనటువంటిది. ఎందుకంటే మనం ఏ భగవంతుని ఆశ్రయించినా, ఏ సద్గురువుని ఆశ్రయించినా ఎవరూ కూడా ఆ ప్రారబ్ధాన్ని తొలగించలేరు. అంటే అది అనుభవించకుండా దాని నుంచి దాటించలేరు. ఖచ్చితంగా దాన్ని అనుభవింపజేస్తూ అత్యంత సులువుగా దాన్ని దాటింపజేస్తారు తప్ప అది అనుభవించకుండా మనం ఉండలేము. ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరము కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. పిల్లై విషయంలో బాబా చెప్పినటువంటి ధైర్యం ఇదే కదా, మనం ఆ బాధను కలిసి అనుభవిద్దామన్నాడు అని తన వద్దకు తెచ్చుకొని అప్పటి వరకు విపరీతంగా ఎట్లా అంటే శక్తిహీనుడైపోయాడు. ఆ గనియా కురుపుల్లో లోపల ఆ ఉన్నటువంటి పురుగులు బాగా తినేస్తూ ఉంటాయి, బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. శక్తిహీనుడైపోయాడు. ఇక తన శక్తి సరిపోదనుకున్నాడు. కానీ బాబా అత్యంత చాకచక్యంగా ద్వారకామాయి తల్లి ఒడిలో కూర్చోబెడతాడు. బాబా ఎప్పుడూ చెప్తుంటాడు కదా, ఈ తల్లి ఒడిలో కూర్చున్నటువంటి వారి యొక్క బిడ్డల యోగక్షేమాలను ఈ తల్లి చూస్తుంది, ఈ తల్లి బిడ్డలను మృత్యుముఖం నుండి బయటకు లాగుతుంది. అంత మహిమ కలిగినటువంటి ద్వారకామాయి తల్లి నారికురుపుల్ని నివారించకుండా ఉంటుందా? బాబా చెప్పినట్టుగానే కాకి వచ్చి ఈ పుండును పొడుస్తుందన్నాడు. బాబా ఎంతో ప్రేమగా పిలుచుకునేటువంటి అబ్దుల్లా వచ్చి పొరపాటున పిల్లై కాలు పైన కాలు వేయడంతో పుండు పగిలిపోతుంది. పగిలిపోయినప్పుడు ఫస్ట్ బాగా గావుకేక పెడతాడు పిల్లై. కానీ అందరూ వచ్చి చూసేసరికి ఆ పుండు పగిలిపోయి అందులోంచి పురుగులు బయటికి వెళ్ళిపోతుంటే అందరూ ఆశ్చర్యంగా చూస్తే ఎక్కడలేని నవ్వు వస్తుంది పిల్లయ్యకి. అరెరే, బాబా చెప్పినటువంటి మాట నిజమే కదా, కలిసి అనుభవిద్దామన్నాడు. ఎందుకు దీన్ని జన్మజన్మలుగా ట్రాన్స్ఫర్ చేయడం, నేను ఇక్కడ ఉండగా ఇంకా జన్మజన్మలకు ఎందుకు దీన్ని ట్రాన్స్ఫర్ చేయాలనేటువంటి మాట బాగా మనసులో ఉండిపోయింది పిల్లయ్యకి. ఆ తర్వాత బాబా ఊది ఇచ్చి పంపిస్తే కొద్ది రోజుల్లోనే ఆ కురుపులన్నీ కూడా మానిపోయాయి. అంటే ఇంకా పిల్లయ్య ఎన్ని రోజులు ఎన్ని నెలలు ఆ బాధను అనుభవించాల్సి ఉన్నాం, కానీ ఈ ఓపికతో ఇన్ని రోజులు అనుభవించినందుకు, ఎందుకంటే ఇక ఓడిపోయేటువంటి స్థితికి వచ్చేసాడు. ఒకవేళ ఆ నారి కురుపులు కనుక తగ్గకపోతే రాత్రంతా ఇబ్బంది పెడుతుంటే ఎవరైనా ఒక నిర్ణయం తీసుకుంటారు కదా. పిల్లయ్యకి కూడా మనసులో ఆ నిర్ణయం ఉందేమో, అందుకనే బాబా వెంటనే తన వద్దకు తీసుకొచ్చుకున్నాడు, ధైర్యం చెప్పాడు, కలిసి అనుభవిద్దామన్నాడు. మనం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏ భక్తుడైతే ప్రారబ్ధ కర్మ అనుభవించాల్సి ఉంటుందో ఆ సమయంలో ఎక్కువగా ఆ భక్తుడి తోడుగా బాబా నిలబడి ఉంటాడు. అంతేకాదు, మనం కూడా గుర్తుపెట్టుకోవాలి, ప్రారబ్ధ కర్మలను అనుభవించేటప్పుడు ఎప్పుడూ బాబాను మనం గుర్తుపెట్టుకొని ఆయన స్మరణలో ఉండాలి. ఉంటే అత్యంత సులువుగా మనం దాని నుంచి బయటపడగలుగుతాం. కేల్కర్ యొక్క మేనల్లుడు ఎప్పుడూ కూడా బాబా దర్శనం కోసం వచ్చేటువంటి వారు. అతను గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తూ ఉన్నారు. ఎప్పుడు బాబాను చూడాలన్నా సరే వచ్చి వచ్చి వారం రోజులు 10 రోజులు ఇక్కడ ఉండేవాళ్ళు. ఈ విషయాన్ని కేల్కర్ సాటేకి చెప్తాడు. ఎప్పుడు చూసినా వచ్చి వీడు షిర్డీలోనే ఉంటున్నాడు, ఉద్యోగం సరిగ్గా చేయట్లేదు, వీడి ఉన్నతాధికారులు కూడా వీడి పట్ల సరైనటువంటి దృక్పథంతో లేరు, ఉద్యోగం ఎప్పుడు ఊడుతుందో తెలియదు, కాబట్టి నువ్వైనా చెప్పంటే సాటే ఒకరోజు పిలిపించి చెప్తాడు, నువ్వు నెలకొకసారో లేకపోతే ఏదైనా ఉత్సవం అప్పుడు షిరిడీకి వెళ్ళు, ఊరికి అలా వెళ్తే నీ ఉద్యోగానికి ఇబ్బంది కలుగుతుంది అని అంటాడు. అయినా సరే వినడు. తను ఒక ఉన్నతాధికారిగా ఉంటాడు కదా సాటే, ఈ సాటే మాట కూడా వినకపోతే అప్పుడు సాటే అనుకుంటాడు, ఈ పిల్లవాడి జీవితం నాశనం అయిపో వస్తుంది, ఉద్యోగానికి ఇలా సరిగ్గా పోకపోతే టెర్మినేట్ చేస్తే ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పి ఈ విషయం బాబాతోటే తెలుసుకోవాలని చెప్పి షిరిడీకి వెళ్తాడు. వెళ్ళి సాటే బాబాని అడుగుతాడు, బాబా ఆ బాబుకి చెప్పండి ఉద్యోగం సరిగ్గా చేసుకోమని చెప్పి, ఊ అంటే వంక పెట్టుకొని మీ దగ్గరికి వస్తున్నాడు, కొంచెం చెప్పండి అంటే సాటే అతని ఉద్యోగం పోతే పోని అది మంచికే జరుగుతుంది, అతనిప్పుడు నాతోటి ఉండడమే అతనికి శ్రేయస్కరము అని అంటారు. ఇది 1910లో జరుగుతుంది ఈ సంఘటన. తర్వాతి సంవత్సరము ఆ బాబు అనేటువంటి వ్యక్తికి విపరీతమైనటువంటి జ్వరం వస్తుంది. జ్వరం వచ్చి బాబా దగ్గరికి వస్తాడు. బాబా దగ్గరే ఆ జ్వరం ఉన్నన్ని రోజులు అక్కడే ఉంటారు. సరిగ్గా అతని 22వ సంవత్సరం వయసు 1911కు, ఆ 22వ సంవత్సరం వయసులో ఆ జ్వరం బారిన పడి మరణిస్తాడు. ఎందుకు బాబా ఇతని ఉద్యోగం పోవడమే మేలు, ఉద్యోగం చేయకపోవడమే మేలు ఎందుకన్నాడంటే, ప్రారబ్ధ కర్మను అనుభవించాల్సినటువంటి సమయం వచ్చింది. ఆ ప్రారబ్ధ కర్మ అనుభవిస్తూ ఆ ప్రారబ్ధ కర్మ ప్రకారం అతడు మరణించాల్సి వస్తుంది. అందుకని తను ఈ జన్మలో ఎక్కువ సమయం తనతో గడపడానికి బాబా అనుమతిచ్చాడు. బాబా అవకాశాన్ని ఆ వ్యక్తికిచ్చాడు. ప్రారబ్ధ కర్మను బాబా సమక్షంలోనే అనుభవిస్తూ మోక్షాన్ని పొందాడు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కొన్ని సందర్భాల్లో ప్రారబ్ధ కర్మ బలంగా ఉంటే బాబా కూడా దానికి అడ్డుపడడు. కాకపోతే ఆ ప్రారబ్ధ కర్మను అనుభవిస్తున్నటువంటి సమయంలో ఎక్కువ సమయం తన బిడ్డను తన సహచర్యంలో, తన ధ్యాసలో ఉంచుకోవడానికి బాబా ప్రయత్నం చేస్తూ ఉంటారు. బాబా భక్తులు ఎక్కువ మట్టుకు తమ చివరి అంకంలో బాబా స్మరణలో, బాబా ధ్యాసలో ఉంటారు. ఎందుకంటే బాబాను ఆశ్రయించినటువంటి మనకు కొంత విజ్ఞత వస్తుంది, కొంత స్పృహ ఉంటుంది. ప్రారబ్ధ కర్మ ఇక తనను తీసుకెళ్ళిపోతుందని తెలిసినప్పుడు సంతోషంగా వెళ్ళిపోతారు. ఎందుకంటే ఇది బాబా నిర్ణయం. ఒకవేళ ఈ ప్రారబ్ధ కర్మ నుంచి బయటపడేదలుచుకుంటే ఆ రాత తనకు ఉంటే బాబా ఖచ్చితంగా బయటపడేస్తాడు. కానీ ఈ ప్రారబ్ధ కర్మ నుంచి బయటపడేటువంటి పరిస్థితి లేకపోతే, ఎందుకంటే అన్ని సందర్భాల్లో కూడా ఒకే రకంగా ఉండదు, అన్ని సందర్భాలను ఒకే రకంగా మనం అన్వయించుకోలేము. బాబా ఎప్పుడూ కూడా విధిరాతకు అడ్డుపడడు. ఒకవేళ ప్రారబ్ధ కర్మ వల్ల మనం లోకాన్ని విడిచి వెళ్ళాల్సి వస్తే బాబా సంతోషంగా మనల్ని పంపిస్తారు. ఎక్కువ సమయం తన ధ్యాసలో ఉంచి పంపిస్తారు. అది కూడా ఒక వరమే. బాబా మార్గంలో ఏది జరిగినా, ఏ నిర్ణయమైనా సంతోషంగా ధైర్యంగా తీసుకునేటువంటి స్థితికి మనం రావాలి. ఇక సద్గురువును ఆశ్రయించి ఎప్పుడూ పిరికివారిగా, ఈరోజు ఏం జరుగుతుందో, రేపేం జరుగుతుందో, ఈ రోగం వస్తే నాకేమవుతుందో, అదొస్తే నాకేమవుతుందో అనేటువంటి పిరికితనంతో ఉన్నటువంటి వాళ్లకు బాబా మార్గంలో స్థానమే లేదు. బాబా మార్గంలో ఎప్పుడూ కూడా ధైర్యవంతులకు, పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి వాళ్లకు, ప్రతికూల పరిస్థితుల్లో సైతం బాబాను వదలకుండా ఉన్నటువంటి వారికి మాత్రమే ఇక్కడ స్థానం ఉంటుంది. వారే వారి జీవితాలను ధన్యం చేసుకోగలుగుతారు. ఇతరత్రా పిరికి వారు ఎవ్వరూ కూడా ఇక్కడ నిలబడలేరు. ఎందుకంటే వారి మనస్సు చంచలం. బాబాను ఆశ్రయించిన తర్వాత మనస్సు చంచలంగా ఉండకూడదు, రెండో ఆలోచన అనేటువంటి ఉండకూడదు. ఏది జరిగినా అది బాబా నిర్ణయమే. రోగం వచ్చిందా బాబా నిర్ణయమే. జీవితంలో మనం నష్టపోతున్నామా అది బాబా నిర్ణయమే. నష్టపోయినటువంటి వాళ్ళను మళ్ళీ ఏ విధంగా ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకొస్తారో మనం అనేక మంది బాబా భక్తుల జీవితాల్లో చూసాం. ఉన్నత స్థితికి తీసుకుపోకపోయినా కనీసం కంఫర్టబుల్ లైఫ్ను లీడ్ చేసే విధంగా బాబా అనుగ్రహం అనేటువంటిది ఖచ్చితంగా మనకు దక్కుతుంది. బాబా మార్గంలో మనకు ఉండాల్సినటువంటిది ఒకే ఒక ఆయుధం, ధైర్యం.
ఆ ధైర్యం లేకపోతే మనము బాబా మార్గంలో నిలబడలేం. ఏ ధైర్యం ఉండాలి? ఏదైనా సరే అది ఖచ్చితంగా బాబా నిర్ణయం ప్రకారమే జరుగుతుంది. ఏ నిర్ణయం తీసుకున్నా నేను ధైర్యంగా నిలబడతాను. బాబా నన్ను ఎటువైపు తిప్పితే అటువైపు తిప్పడానికి, తిరగడానికి నేను సిద్ధంగా ఉన్నాను అనేటువంటి స్థిర నిశ్చయం మనకు ఉండాలి. కాబట్టి సద్భక్తుడి యొక్క జీవితంలో ఉన్నటువంటి ఈ రెండు అంకాలు, ఒకటి ప్రారబ్ధ కర్మ, రెండు దైవం యొక్క దయా అనుగ్రహం. ఈ రెండు ఖచ్చితంగా సాయిబాబా మార్గంలో ఉన్నటువంటి వారికి పరిపూర్ణంగా దక్కుతాయి. ప్రారబ్ధ కర్మల నుంచి త్వరగా ఉపశమనం లభిస్తుంది. బాబా యొక్క దయా అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఈ విషయంలో లోటు ఉండదు. ఈ రెండు విషయాలు సవ్యంగా ఉన్నప్పుడు, ఎందుకంటే వీటిని మనం నిర్ణయించేటువంటిది కాదు. ప్రారబ్ధ కర్మ నేను ఈ విధంగా ప్లాన్ చేసుకుంటా అంటే మనం ప్లాన్ చేసినట్టు ప్రారబ్ధ కర్మ ఉండదు. బాబా యొక్క దయా కరుణ నాకు ఇలానే ఉండాలని చెప్పి మనం నిర్ణయించుకుంటే అది ఎలా ఉండదు. ఈ రెండు మన చేతుల్లో లేనటువంటివి. ఇవి కేవలం సద్గురు యొక్క చేతుల్లోనే ఉన్నాయి. కాబట్టి మన జీవితాన్ని ఆయనకు సమర్పిస్తే, ఆయన చరణాలకు మనం అంకితం చేయగలిగితే, సర్వస్వ శరణాగతి చేయగలిగితే మన జీవితంలో ముఖ్యమైనటువంటి ఈ రెండు అంకాలను ఆయనే చూసుకుంటాడు. ఇది ఈరోజు సాయి గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.